బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇవన్నీ సమస్యగా మారాయా? వీటన్నిటినీ తీర్చే దువా ఏమిటో తెలుసా? ఒక చిన్నపాటి దువా ఈ సమస్యలన్నిటినీ తీర్చేస్తుంది. ఆ దువా ఏమిటంటే, rabbi inni lima anzalta ilayya min khairin faqir. Powerful దువాల్లో ఇదొకటి. ఈ దువా పఠించింది ఎవరో తెలుసా? ప్రవక్త మూసా అలైహిస్సలాం. జీవితం అగమ్య గోచరంగా మారి ఎటు వెళ్ళాలి, ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాం ఈ దువా పఠించారు. ఆ తర్వాత ఆయన సమస్యలన్నీ పరిష్కరించబడ్డాయి. ప్రవక్త మూసా అలైహిస్సలాంకు ఉపాధి దొరికింది, పెళ్లి జరిగింది, జీవిత పరమార్థం తెలిసింది, తానేం చేయాలో క్లారిటీ వచ్చింది. ప్రవక్త మూసా అలైహిస్సలాంకు ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురయ్యాయి? ఆయన ఎప్పుడు ఈ దువా పఠించారు? ఒకరోజు ఈజిప్టు రాజధాని నగరంలో ఇద్దరు పోట్లాడుకోవడాన్ని ప్రవక్త మూసా అలైహిస్సలాం చూశారు. ఒక ఈజిప్టు వ్యక్తి ఒక బనీ ఇస్రాయిల్ వ్యక్తిని కొడుతున్నాడు. ప్రవక్త మూసా అలైహిస్సలాంను చూసిన బనీ ఇస్రాయిల్ వ్యక్తి సహాయం కోసం అర్థించాడు. మూసా అలైహిస్సలాం ఈ తగాదాలో జోక్యం చేసుకున్నారు. మాటా మాట పెరిగింది. పట్టరాని ఆగ్రహంతో మూసా అలైహిస్సలాం ఆ ఈజిప్టు వ్యక్తిని బలంగా కొట్టారు. ఆ దెబ్బకు వాడు అక్కడికక్కడే మరణించాడు. తన వల్ల ఒక హత్య జరిగిందని గ్రహించిన మూసా అలైహిస్సలాం చాలా బాధపడ్డారు. అదే రోజు రాత్రి చీకటిలో మూసా అలైహిస్సలాం నగరాన్ని విడిచి వెళ్ళిపోయారు. మధ్యం దిశగా పయనించారు. సిరియా, ఈజిప్టులకు మధ్యన ఉన్న జనావాస ప్రాంతం అది. వేడి గాలులు ఆ ఎడారి దారిలో ఆకలి తీర్చుకోవడానికి గడ్డి పరక కూడా లభించలేదు. వేడి ఇసుక ఆయన కాళ్లను కాల్చసాగింది. కానీ ఫిరౌన్ సైన్యం తనను వెంటాడుతుందన్న ఆందోళన వల్ల ఆయన ప్రయాణం ఆపలేదు. ఆ విధంగా ఆయన ఎనిమిది రాత్రులు ప్రయాణించారు. తర్వాత ఆయన ఒక బావి దగ్గరకు చేరుకున్నారు. అక్కడ గొర్రెల కాపరులు తమ గొర్రెలకు నీళ్లు పడుతున్నారు. ప్రవక్త మూసా అలైహిస్సలాం అక్కడే కూర్చున్నారు.
నేను ఎక్కడికి వెళ్ళాలి? ఏం చెయ్యాలి? నీళ్లు దొరకడం గగనమైంది. ఇక ఉపాధి మాటేమిటి? అప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాం విశ్వప్రభు అల్లాహను ప్రార్థించారు.
رب إني لما أنزلت إلي من خير فقير.
రబ్బి inni lima anzalta ilayya min ఖైరిన్ ఫఖీర్ ఈ దువాను చదివారు. అల్లాహ ప్రవక్త మూసా అలైహిస్సలాంను అనుగ్రహించాడు. ఇంతలో ఇద్దరు యువతులు అక్కడికి వచ్చారు. తమ గొర్రెలకు నీళ్లు తాగించడానికి వచ్చి సంకోచిస్తూ నిలబడ్డాన్ని ప్రవక్త మూసా అలైహిస్సలాం గమనించారు. ఆయన వారి వద్దకి వెళ్ళి వారి సమస్య ఏమిటో అని అడిగారు. తాము ఆడవాళ్లైనందువల్ల తమ గొర్రెలకు నీళ్లు పట్టడానికి అవకాశం దొరకడం లేదని, పైగా తమ తండ్రి చాలా ముసలివాడు కావడం వల్ల తామే గొర్రెలకు నీళ్లు పట్టి తీసుకువెళ్ళవలసి ఉందని తెలిపారు. అప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాం వారి గొర్రెలను తీసుకుని నీళ్లు పట్టడానికి బావి దగ్గరకు వచ్చారు. పొడవుగా బలిష్టంగా ఉన్న మూసా అలైహిస్సలాం చూసి ఆ గొర్రెల కాపరులు దారి విడిచారు. ప్రవక్త మూసా అలైహిస్సలాం గొర్రెలకు నీళ్లు పట్టి నీటి సంచులు నింపి తాను కూడా కడుపారా నీళ్లు తాగారు. ఇంటికి వెళ్ళిన ఆ యువతులు జరిగిన సంఘటనను తమ తండ్రికి వివరించారు. ఆ అపరిచితుడిని ఇంటికి పిలుచుకురావాల్సిందిగా తండ్రి ఆదేశించాడు. అప్పుడు వారు మూసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళి తమ తండ్రి సందేశాన్ని వినిపించారు. ఆయన వారితో కలిసి వారి ఇంటికి వెళ్ళారు. తనను తాను పరిచయం చేసుకున్నారు. ఆపై తనపై వచ్చిన ఆపదల గురించి వివరించారు. మూసా అలైహిస్సలాంను తమ ఇంటనే ఉండవలసిందిగా ఆ వృద్ధుడు ఆహ్వానించాడు. మూసా అలైహిస్సలాం కూడా అంగీకరించారు. అయితే తన దగ్గర పదేళ్లు పనిచేయాలని, తన ఇద్దరు కుమార్తెల్లో ఒకరిని ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నానని చెప్పారు. ఆ కాలంలో యువకులు కష్టపడి పనిచేసి పెళ్లికి అర్హులుగా నిరూపించుకోవాల్సి ఉండేది. ఈ ప్రతిపాదన మూసా అలైహిస్సలాంకు కూడా నచ్చింది. ఆయన అందుకు అంగీకరించారు. ఈ రకంగా ప్రవక్త మూసా అలైహిస్సలాంకు ఆశ్రయం, ఉపాధి రెండూ దొరికాయి. పెళ్లి కూడా అయ్యింది. పదేళ్ల పాటు ప్రవక్త మూసా అలైహిస్సలాం అక్కడే ఉన్నారు. ఆ తర్వాత ఆయన తన కుటుంబాన్ని తీసుకుని మళ్ళీ ఈజిప్టుకు బయలుదేరారు. ఎడారిలో చాలా దూరం ప్రయాణించి సినాయి పర్వతం దగ్గరికి చేరుకున్నారు. అయితే తాము దారి తప్పినట్లు మూసా అలైహిస్సలాంకు అర్థమైంది. ఆయన అల్లాహను మార్గదర్శనం కోసం ప్రార్థించారు.
అదే రోజు రాత్రి తూర్ పర్వతం దగ్గర ఒక మంట కనబడింది. అప్పుడు మూసా అలైహిస్సలాం తన ఇంటి వారితో, మీరు ఇక్కడే ఉండండి, దూరంగా మంట కనిపిస్తుంది, అక్కడి నుంచి మండే కట్టెను తీసుకుని వస్తాను, ఇక్కడ చలిలో కాస్త మనకు వేడి దొరుకుతుంది, ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళే దారి కూడా తెలుస్తుంది అని అన్నారు. వారిని అక్కడే వదిలి ప్రవక్త మూసా అలైహిస్సలాం తూర్ పర్వతానికి చేరుకున్నారు. ఆయన ఆ మంట దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక గంభీరమైన స్వరం వినిపించింది. ఆ స్వరం మూసాతో ఇలా పలికింది, ఓ మూసా, నేను అల్లాహను, విశ్వానికి ప్రభువును. ఒక ప్రవక్తగా మూసా అలైహిస్సలాం ఉద్యమానికి ప్రస్థానం ఇక్కడి నుంచే మొదలైంది. చూశారా మిత్రులారా, ఒక చిన్న దువా మూసా అలైహిస్సలాం జీవితాన్ని ఎలా మార్చేసిందో. ఇలాంటిదే మరో చిన్న దువా మరో దైవ ప్రవక్తను భగభగమండే అగ్ని నుంచి కాపాడింది. ఇన్షా అల్లాహ్ ఆ దువా ఏమిటో రాబోయే వీడియోలో తెలుసుకుందాం.